Samsung Galaxy Note four unpacking ఇప్పుడు నేను చూపించబోతూ ఉన్నాను. సో ఇండియాలో ఇది మనకి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్కి అవైలబుల్ అవుతుంది. సో బ్లాక్, వైట్ అలాగే గోల్డెన్ బ్రాంజీ ఇలా త్రీ కలర్స్లో ఇది అవైలబుల్ అవుతుంది. So Samsung Galaxy Note four ఇక్కడ మనం స్పెసిఫికేషన్ చూస్తే కనుక మనకి సూపర్ అమోలెడ్ డిస్ప్లే కామన్గా కంప్లీట్ క్వాలిటీతో ఉంటుంది. Four G two point seven giga hertz quad core processor, అలాగే sixteen mega pixels back camera, అలాగే three point seven mega pixels front camera అనేది కనపడుతూ ఉన్నాయి. సో దీన్ని అన్బాక్స్ చేద్దాం. సో కంప్లీట్గా అన్బాక్స్ చేస్తే కనుక ఈ పర్టికులర్ ఫోన్ని చూసారు కదా, మనకి బ్రాంజ్ గోల్డ్ కలర్లో ఇది అవైలబుల్ అవుతుంది. కేస్ నుంచి బయటకు తీస్తే జస్ట్ ఎవ్రీథింగ్ తీసేస్తూ ఉంటే కనుక మనకి రెగ్యులర్గా వైట్ బ్లాక్ చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో ఆ రెగ్యులర్ కలర్స్ ఒక ఫోన్కి ఒక ఫోన్కి మధ్య డిఫరెన్స్ అనేది తెలియదు. సో ఇక్కడ మనకి బ్రాంజ్ గోల్డ్ అనే కలర్ కంప్లీట్ యూనిక్గా మనకి అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో అలాగే ఇక్కడ మనకి పైన ఫ్లిప్ కవర్ ఏదైతే ఉంటుందో కవర్ని మనం తీసేస్తే కనుక ఇది five point five inches phone. ఈ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఫోన్లో వచ్చేటప్పటికి మనకి మైక్రో సిమ్ని వాడాల్సి ఉంటుంది. అట్ the same time వచ్చేటప్పటికి sixteen mega pixels back camera, dual L E D camera, dual L E D flash అనేది మనకి అవైలబుల్ అవుతూ ఉంటుంది. At the same time three point nine mega pixels front camera video calling available అవుతుంది. అలాగే నోట్ టూ డివైజెస్ అంటే ఆటోమేటిక్గా ప్రతి ఒక్కళ్ళకి గుర్తొచ్చేది స్టైలస్. సో చాలా ఎన్హాన్స్డ్ స్టైలస్, అంటే ప్రీవియస్ వాటితో పోలిస్తే మనకి ఇంకా అడిషనల్ ఆప్షన్స్ ఉన్న స్టైలస్ అనేది ఇలాగ నోట్ ఫోర్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. Thirty two G B internal storage దీంట్లో అవైలబుల్ అవుతుంది. Up to one twenty eight G B వరకు మనం మెమరీ కార్డ్ని మైక్రో ఎస్డి ద్వారా యూజ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో బ్యాక్ ప్యానల్ని తెద్దాం. బ్యాక్ ప్యానల్ తీసేస్తే మనకి బ్యాటరీ కంపార్ట్మెంట్ వచ్చేటప్పటికి రెగ్యులర్గా వెడల్పుగా ఉంటుంది. దీంట్లో వచ్చేటప్పటికి నిలువు బ్యాటరీ అనేది మనకి ఐఫోన్లో వీటన్నిటిలో ఇంటర్నల్గా ఎలా ఉంటుంది అలాగా బ్యాటరీ కంపార్ట్మెంట్ ఉంది. ఇక మనకి మైక్రో ఎస్డి కార్డు అలాగే సిమ్ స్లాట్ వీట మైక్రో ఎస్డి సిమ్ స్లాట్ వీటన్నిటి అవైలబుల్ అవుతున్నాయి. సో వన్స్ మనం ఈ పర్టికులర్ బాక్స్తో పాటు వచ్చిన రిమైనింగ్ థింగ్స్ని చూస్తే కనుక డేటా కేబుల్, అలాగే హెడ్ ఫోన్స్, అలాగే ఛార్జరు, టూ యాంప్స్ ఛార్జర్ ఉంటుంది బేసికల్గా.
So charger two amps charger మనకి అవైలబుల్ అవుతుంది. అలాగే బ్యాటరీ, సో బ్యాటరీని మన ఫోన్లో వేసేసి ఫోన్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో ప్రాక్టికల్గా చూద్దాం. సో ఇక్కడ మనకి బ్యాటరీ వచ్చేటప్పటికి three thousand two twenty m A h battery అనేది అవైలబుల్ అవుతుంది. సో కంప్లీట్గా మనకి ఒక ఫుల్ డే మన సర్ఫింగ్ ఎవ్రీథింగ్ బ్రౌజింగ్ చేసుకోవడానికి ఈ పర్టికులర్ బ్యాటరీ మనకి సరిపోతుంది. సో కంపార్ట్మెంట్లో మనం బ్యాటరీని పెట్టేసి ఫ్లిప్ను క్లోజ్ చేసేసి, నేను సిమ్ కానీ మెమరీ కార్డు కానీ ఏది ఇన్సర్ట్ చేయట్లేదు. సింపుల్ క్లోజ్ చేసేసి ఫస్ట్ టైం మన ఫోన్ ఆన్ చేస్తూ ఉన్నాం. చూసారు కదా, Galaxy Note four powered by Android అని చెప్పేసి అని మనకి స్టార్టప్ అనేది ఫస్ట్ స్క్రీన్ అనేది వచ్చింది. శాంసంగ్ బూట్ యానిమేషన్ డిఫాల్ట్గా అన్ని ఫోన్స్లో ఉండే బూట్ యానిమేషన్ అనేది ఇక్కడ మనం చూడొచ్చు. సో మనకి సెటప్ విజార్డ్ ఏదైతే ఉంటుందో ఆ పర్టికులర్ సెటప్ విజార్డ్ అనేది మనకి ఇక్కడ రావడం జరిగింది. సింపుల్గా స్టార్ట్ అని ట్యాప్ చేస్తున్నాం. సిమ్ ఇన్సర్ట్ చేయలేదు. జస్ట్ సెటప్లో వచ్చేటప్పుడు నా వైఫై నెట్వర్క్ కనెక్ట్ అవుతుంది, ఎఫ్ఈ డాట్ కామ్ nallamothu sridhar అనేది. సో కనెక్ట్ అనే ట్యాప్ చేసేసి వైఫై కనెక్ట్ అయిపోయింది. Next date and timing automatic date time సెట్టింగ్స్కి వెళ్ళడం జరిగింది. Licence agreement, so Gmail అకౌంట్కి సంబంధించిన సెట్టింగ్స్, సో not no అని ప్రెస్ చేస్తూ ఉన్నాను. సో ఫోన్ ఓనర్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ మనం ఎంటర్ చేసిన తర్వాత శాంసంగ్ అకౌంట్ అడుగుతుంది, స్కిప్ ప్రెస్ చేద్దాం. So Sridhar Galaxy Note four అని చెప్పేసి అని సెటప్ అనేది ఇక్కడ మనం డివైస్ నేమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఫినిష్ అనే బటన్ ట్యాప్ చేస్తే కనుక చూసారు కదా, నోట్ ఫోర్ ఇంటర్ఫేస్ అనేది యాస్టీస్గా మనం ఇక్కడ చూడొచ్చు. నోట్ ఫోర్ శాంసంగ్ రిలీజ్ చేసిన ర్యామ్ అనేది మనం ఇక్కడ చూడొచ్చు. మనం సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక ప్రజెంట్ ఇది ఆండ్రాయిడ్ four point four point ఫోర్లో అవైలబుల్ అవుతుంది. అబౌట్ డివైస్లోకి వెళ్తే కనుక Android four point four point four available అవుతుంది. సో త్వరలో మనకి నోట్ ఫోర్ ఫ్లాగ్షిప్ డివైస్ కాబట్టి లాలీపాప్ రాము వన్ ఆర్ టూ మంత్స్లో వచ్చే అవకాశం ఉంటుంది.
ఎవ్రీథింగ్ మనకి క్వాడ్ హెచ్డి డిస్ప్లే క్వాలిటీతో ఎక్కువ పిక్సెల్ డెన్సిటీతో మనకి ఈ పర్టికులర్ ఫోన్ అవైలబుల్ అవుతుంది. అలాగే లైట్ వెయిట్ అంటే ప్రీవియస్ డివైజెస్తో పోలిస్తే కనుక ఇది మనకి లైట్ వెయిట్లో మనకి అవైలబుల్ అవుతుంది. సో పెర్ఫార్మెన్స్ పరంగా వచ్చేటప్పుడు త్రీ జీబీ ర్యామ్ ఉండటం వలన మనకి చాలా బెటర్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది. అలాగే వీడియో రికార్డింగ్ పరంగా, కెమెరా పరంగా చూసినా కూడా మనకి ఫోర్ కే వీడియో రికార్డింగ్ అనేది మనకి ఈ పర్టికులర్ డివైస్లో అవైలబుల్ అవుతుంది. అలాగే కెమెరాలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడ్స్ దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటాయి. కంప్లీట్గా ఒక ప్రీమియం ఫోన్ని, యాక్చువల్గా ఇది ఎక్స్పెన్స్ చాలా ఎక్స్పెన్సివ్ ఫోను, ప్రీమియం ఫోన్ని ఎక్స్పెన్సివ్ అయినా పర్లేదు అని చెప్పేసి పర్చేజ్ చేయాలనుకునే వాళ్ళ కోసం ఈ పర్టికులర్ Note four అనేది phone of the year two thousand ఫోర్టీన్గా మనం కన్సిడర్ చేయొచ్చు. సో ఈ ప్రెజెంట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ స్టార్టింగ్లో ఉన్నాము. ఈ పర్టికులర్ ఇయర్లో కొత్త డివైజెస్ వచ్చే అవకాశం ఉంది. కానీ అప్పటి వరకు మాత్రం ఐఫోన్ సిక్స్ కన్నా తో కంటే పోటీగా ఐఫోన్ సిక్స్ని దాటి ఈ Note four అనేది ఫ్లాగ్షిప్ డివైస్గా వరల్డ్ వైడ్గా నిలిచిందని చెప్పుకోవాలి. Thank you thank you very much for watching this video.